రామ్ గోపాల్ వర్మకు మరో కేసులో నోటీసులు ఇచ్చిన ఏపీ సిఐడి. టాలీవుడ్ వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మను వరుస కేసులు వెంటాడుతున్నాయి. సోషల్ మీడియాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లను కించపరుస్తూ పెట్టిన పోస్టులకు సంబంధించిన కేసులో శుక్రవారం పోలీస్ విచారణకు ఆయన హాజరు కాగా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో వర్మను దాదాపు తొమ్మిది గంటల పాటు పోలీసులు ప్రశ్నించారు. ఇదే సమయంలో వర్మకు మరో కేసులో గుంటూరు సిఐడి సిఐ తిరుమలరావు నోటీసులు అందజేశారు. ఈ నెల పదిన గుంటూరులోని సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమాను రామ్ గోపాల్ వర్మ తీసిన విషయం తెలిసిందే. అయితే తమ మనోభావాలు దెబ్బతినేలా సినిమా తీశారంటూ గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు వర్మపై సిఐడి పోలీసులు కేసు నమోదు చేసి విచారణకు రావాలంటూ నోటీసులు జారీ చేశారు.